సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయకాలపు శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాక్యము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, రోమా సామ్రాజ్యంలో శతాధిపతిగా అనగా వంద మంది సైనికులకు అధిపతిగా ఉన్న ఒక వ్యక్తి కనబరిచినటువంటి గొప్ప విశ్వాసపు కార్యము ఈ సంఘటన. గొప్ప అధికారము, సమాజములో మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి ఒక ఉన్నత స్థానము ఈ వ్యక్తిది. అయినను ఇతని విశ్వాసము సాక్షాత్తు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తునే ఆశ్చర్యానికి గురి చేసెను. ఈ శతాధిపతి యేసుక్రీస్తు కపెర్నహూములోనికి ప్రవేశిస్తున్నాడని ఎరిగి తన దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచున్నాడని క్రీస్తు మాట మాత్రము సెలవిచ్చిన చాలు అని చెప్తూ మరొక గొప్ప తగ్గింపును కనబరిచెను. గొప్ప అధికారము కలిగి ఉన్నప్పటికీ ఒకవేళ తన దాసుని కొరకు క్రీస్తును తన ఇంటికి ఆహ్వానించి తన దాసునికి స్వస్థతను చేకూర్చేటటువంటి సామర్థ్యము కలిగి ఉన్నప్పటికీ అలా చేయక ప్రభువైనటువంటి క్రీస్తు నా గృహంలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, మాట మాత్రము ఆయన సెలవిచ్చిన ఎడల నా దాసుడు స్వస్థపడును అన్న గొప్ప నమ్మకముతో విశ్వాసముతో తన తగ్గింపును కనబర్చెను. శతాధిపతి యొక్క మాటలకు, తగ్గింపు స్వభావమునకు, విశ్వాసమునకు ఆశ్చర్యపడినటువంటి క్రీస్తు పలికినటువంటి మాటయే ఈ మాట. ఇజ్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్లు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని చెప్తూ అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఈ వాక్యం ఉంటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాన మనకు ఉండవలసినటువంటి విశ్వాసము కూడా ఇదియే. శతాధిపతి వలె విశ్వాసముతో, తగ్గింపు స్వభావముతో ఆ క్రీస్తు యేసు సన్నిధిలో విన్నవించుకున్న ఎడల మన సమస్త కార్యములను ఆయన సఫలపరచును. ఆమేన్.
ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.